Palnadu జిల్లా నరసరావుపేటలో సిట్ బృందం పర్యటిస్తోంది. నరసరావుపేటలో పోలింగ్ రోజు జరిగిన అల్లర్లపై టూ టౌన్ పోలీస్ స్టేషన్లో సిట్ బృందం అధికారులు వివరాలు అడిగి తెలుసుకున్నారు. టీడీపీ, వైసీపీ వర్గీయులు ఇచ్చిన ఫిర్యాదులపై సిట్ బృందం ఆరా తీస్తోంది. పల్నాడు జిల్లా నరసరావుపేటలో సిట్ బృందం పర్యటిస్తోంది. నరసరావుపేటలో పోలింగ్ రోజు జరిగిన అల్లర్లపై టూ టౌన్ పోలీస్ స్టేషన్లో సిట్ బృందం అధికారులు వివరాలు అడిగి తెలుసుకున్నారు. టీడీపీ, వైసీపీ వర్గీయులు ఇచ్చిన ఫిర్యాదులపై సిట్ బృందం ఆరా తీస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరస్పాండెంట్ సాంబశివరావు ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ సాంబశివరావు,
చూసుకోవచ్చు, పల్నాడు జిల్లాలో జరిగినటువంటి సంఘటనలపై సిట్ బృందం ఆరాధిస్తా ఉన్నారు. 13 మందితో కూడినటువంటి సిట్ బృందం ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి నరసరావుపేట కావచ్చు, అదేవిధంగా మాచర్ల, గురజాల, ఇక్కడ జరిగినటువంటి సంఘటనలపై ఎలక్షన్ కమిషన్, కేంద్ర ఎన్నికల సంఘం చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఎందుకంటే ఎన్నికలు జరిగిన తర్వాత కూడా అక్కడ అల్లర్లు బీభత్సంగా జరిగినాయి. ఒక అంటే కక్ష సాధింపు చర్యలు, అంటే ఒక ఎన్నికలు అక్కడ ఓటేసిన విధానాన్ని బట్టి కొన్ని పార్టీలు కక్ష సాధింపు చర్యలకు పాల్పడ్డాయి. అందులో మాచర్లలో ఉన్నటువంటి మాచర్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి కారంపూడిలో వైసీపీ అసెంబ్లీ అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుడు ఇద్దరు కూడా ఆ కారంపూడిపై అక్కడ దాడి చేయడం జరిగింది. అక్కడ ఒక 1000 మందితో దాడి చేశారు. అదేవిధంగా పల్నాడులో చూడొచ్చు, అక్కడ పల్నాడులో ఉండే నరసరావుపేటలో కూడా అదే తరహాలో, ఎందుకంటే ఎస్పీ ఆఫీసు, కలెక్టర్ కార్యాలయం కానీ జిల్లా ఎస్పీ కార్యాలయం కానీ నరసరావుపేటలోనే ఉంటాయి. ఈ నేపథ్యంలోనే అక్కడ కూడా నేరుగా నాయకులు ఒకరిపై ఒకరు సవాల్ చేసుకోవడం, వాహనాలు ధ్వంసం చేయడం, వాళ్ళ ఇంటి మీద దాడులు చేయడం, నేరుగా ఎమ్మెల్యే అభ్యర్థులే కారు ఎక్కి తొడలు కొట్టి మీసాలు తిప్పేసి అక్కడ ఉన్నటువంటి అందరినీ రెచ్చగొట్టే ప్రయత్నాలు చేయడం, ఇవన్నీ కూడా చాలా అక్కడ గందరగోళ పరిస్థితులకు దారితీశాయని చెప్పుకోవాలి. మరి ఎన్నికలు జరిగిన తర్వాత కూడా ఇంత జరుగుతుంటే ఎందుకు అక్కడ పోలీసులు చూస్తూ ఉండిపోయారు, అక్కడ ఎందుకు అక్కడ ఎక్కువ సెక్యూరిటీని పెంచలేదు, అక్కడ ఫోర్స్ ఎందుకు దింపలేదు అనే అంశాలపై కూడా ఎన్నికల సంఘం సీరియస్ అయింది. ఇందులో భాగంగానే అక్కడ జరిగిన పరిస్థితులపై కూడా ఆరా తీయాలంటూ ఒక స్పెషల్ బృందాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది, సిట్ బృందం. ఎందుకంటే ఈ రోజు రేపు 2 రోజుల పాటు కూడా ఈ పల్నాడు ప్రాంతంలో వీళ్ళ పర్యటన ఉంటుంది. పర్యటనతో పాటు మొదటగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా పరిశీలిస్తారు. ప్రస్తుతం అయితే సిట్ బృందం నరసరావుపేట వచ్చారు. నరసరావుపేటలోని ఆ టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో ఆ సిట్ బృందం వెళ్ళడం జరిగింది. అక్కడ టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో అక్కడ జరిగే ప్రస్తుతం ఎవరైతే నాయకులు కేసులు పెట్టుకున్నారో, అటు వైసీపీ వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ ఎవరైతే కేసులు పెట్టారో అక్కడ జరిగినటువంటి పరిస్థితులు ఏంది, వీడియో ఫుటేజ్ల ద్వారా కూడా అన్ని కూడా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో విచారణ చేస్తా ఉన్నారు. ఈ రోజు నరసరావుపేట తర్వాత మళ్ళీ గురజాల, గురజాల తర్వాత అక్కడ నుంచి నేరుగా భారీ స్థాయిలో గొడవలు జరిగినటువంటి మాచర్ల కూడా వెళ్తారు. మాచర్ల వెళ్లి ఆ మాచర్లో పూర్తిగా విచారణ చేసి రేపు సాయంత్రానికి దీని యొక్క పూర్తి నివేదిక అనేది మాత్రం కేంద్ర ఎన్నికల సంఘానికి సమర్పించే అవకాశం జరుగుతోంది. మొత్తం అయితే ప్రస్తుతం అయితే విచారణ కొనసాగుతోంది. మొదటగా నరసరావుపేట 2 టౌన్ పోలీస్ స్టేషన్ లో సిట్ బృందం ప్రజెంట్ అక్కడికి వచ్చి ఉన్నారు. వాళ్ళంతా అక్కడ ఉన్నటువంటి కేసుల్ని, అక్కడ జరిగినటువంటి గొడవలన్నింటినీ కూడా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. Pavan.
Right, thank you Sambasivarao.